అది గుర్తులేదండి మా ఇంటి పేరు.
మీ అత్తారింటి పేరు?
బొంతరోలు బొంతరోలు.
గుత్రోళ్ళు బొంతరోళ్ళురా.
ఆ, ఓయ్
ఒరేయ్, మీ ఆవిడింటి పేరు?
బొంతరోలు బొంతరోలు.
అలా కాదురా, అంటే మీ అంటే నీ పేరు,
మా ఇంటి పేరు ఎరకలోళ్ళు అండి.
మీ ఇంటి పేరు గుత్రోళ్ళు.
పోలేదు.
ఓయ్, మీ అత్తారింటి పేరు బొంతరోళ్ళు. మీరు ఏం వెనకలరా?
దూది ఎరకలోళ్ళు అండి.
దూది
ఎరకలోళ్ళు. అమ్మమ్మ అమ్మమ్మ.
అబ్బాయి, అంటే మీరు దూది వెనకాలా?
ఓయ్
మీ ఆవిడ
చెంచు ఎరకలోళ్ళు,
చుంచా చెంచా?
చుంచు ఎరకలోళ్ళు.
మరి చుంచాకి చెంచాకి వీళ్ళకి సంబంధం ఏముంటుందిరా?
ఆ మధ్య ఒకటి ఉండేదండి, లవ్ లవ్ లవ్.
ఏంటి
అంటే నీ అలవాటు లవ్ అన్నావు.
ఏ నా ఎదవడంలో పెట్టి అందరూ మిల్క్ బాయ్లా ఉంటానంటారు.
చెప్తారు చెప్తారు.
ఒరే సోడియా, నేను మీ తల్లి దేవారికి ఎరిగి చెప్పరాగి ఈ రాత్రి తీసుకెళ్తున్నావు.
బాయ్ ముద్దెట్టుకున్నాను, ముద్ద ముద్దెట్టుకున్నా. నువ్వు వెంటేసుకున్నావు ముద్ద, నువ్వు అన్నయ్య ముద్దు.
వస్తావా?
ఒరే ఏంటి నైట్ మా ఆమె మా ఆమె తీసిపోతా
సోనీ లేదా?
సోలీలా
ఒరే సోలీలు ఎవరెట్టారా?
ఈ జోలియా సేట్ సేట్లు పెట్టారు.
ఏ చేట్లు
ఐదు దుబాయ్ దుబాయ్ సేట్లు
ఎవరు పెట్టారు? మీ ఆవిడకి పెట్టారా నీకు పెట్టారా?
మా ఆవిడ కట్టినారు.
మరి నువ్వేం కట్టుకున్నావు?
మా ఆవిడ అని నేను దగ్గరించుకుంటాను కాబట్టి
అంటే మీ ఆవిడ వేసుకోలేదు లేదు అని, మరి ఇది కూడా మీ ఆవిడది ఎలా ఉంది?
వాడిని నేను వాడుకుంటాను. మా ఆవిడ వాళ్ళ అమ్మది,
మీ ఆవిడ
వాళ్ళ అత్తగారిది.
మీ ఆవిడ అలా పేరు మీ అమ్మ కాదురా.
మా అమ్మ కాదు మా అక్క ఇచ్చేసుకుంది బుర్ర.
రే సరే అబ్బాయి, అంటే నీకేమేమి ప్యాంటులు ఉన్నాయిరా?
ఓయ్ ఓయ్ అబ్బాయి, హైదరాబాద్లో సిమెంట్ ఫ్యాక్టరీ, దుబాయ్ దూద్ factory, Hyderabad America cement factory, Vizag తీన్ పంటలు.
America స్టీల్ ప్యాంట్ రా.
అదే పంటలు ముద్దెట్టుకున్నావు అంటారా ఎర్రగొన్నావా?
పంటలు కాదు అదవా. రే స్టీల్ బ్యాంక్.
అదే ప్యాంటు.
ఒరే ఒరే అబ్బాయి, అంటే వీళ్ళందరికైనా నీకైనా మీ ఆవిడకి వాళ్ళకి టచ్ ఉందా?
ఓయ్ ఆ సేట్లకి మా ఆవిడకి పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్.
నీకేమి లేదా?
అరిగిమే పక్క, అరిగిమే పక్క మనకు
నీకు అదే కరెక్ట్.
ఇది
దయ్యాన్ని భోజనం పెడతారు, అరిక్కడ పోయి పడుకుంటారు.
అంటే రాంకోలికలకి వెళ్ళి పడుకుంటావా?
ఎక్కడ జోకులు కొట్టక్కర్లేదు, ఖాళీ.
నీ పిల్లలు ఎంతమందిరా?
పుట్టారు ముప్పై ఆరు మంది.
దీని దీని గురించి చెప్తారు.
ఆడపిల్ల అదిగో పెద్ద పిల్ల.
ఒరేయ్, నీ పిల్ల పేరు ఏం పేరు?
వంకిని
ఆ?
వంకిని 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 పెద్ద
ఏంటరే?
వద్దులే.
పిల్ల పెద్ద పిల్ల పేరు వంకిని.
ఎవరా మీ పెద్ద పిల్ల?
అదిగో ఎదుర్కొంటా ఉందా.
కుర్రోడి పేరు?
ఇగో చిన్నపిల్ల లంకిని లంకిని డొంకిని. చెప్తాను
ఆ.
ఓ అబ్బాయి లబడి.